ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నాకు అధికారం లేదు కోపంగా ఉండడానికి ఎవరో నా భావాలను గాయపరిచినందున. ఎవరికో ఆఫ్ చెప్పే అధికారం నాకు లేదు వాళ్ళు చేసింది నాకు నచ్చనందున. ఎవరికైతే ఎక్కువ ఇవ్వబడిందో వారికి ఎక్కువ కావాలి. కొంతమంది దేవుణ్ణి మీరు హ్యాండిల్ చేయడానికి సిద్ధపడిన కొన్నిటిని అడుగుతున్నారు, ఎందుకంటే మీరింకా ఎక్కువగా భావాల చేతే జీవిస్తున్నారు. సరే అనుకుందాం, ఒక స్త్రీ అంటుంది, మీకు తెలుసా ఈ వ్యక్తి వైపు ఆకర్షించబడుతున్నాను, నిజంగా అతని దగ్గరికి వెళ్ళినప్పుడంతా నేను అదేదో అవుతుంది, అది దేవుడే అని నమ్ముతున్నాను, నాకు అనిపిస్తుంది దేవుడు చూపిస్తున్నాడు అనిపిస్తుంది, ఇతనే నాకు సరైన వాడు అని. ఆమేన్. ఇప్పుడు మొదటిది, ఒకవేళ అతనికి ముందే పెళ్ళై ఉంటే వెంటనే తెలుస్తుంది అది దేవుడు కాదని. ఏదేమైనా కొంతమంది క్రిస్టియన్స్కి ఆ తెలివి లేదు. I'm sorry, అయితే లేదంతే. అప్పుడు స్టూపిడ్ పనులు చేస్తారు. మీకు తెలుసా, బహుశా తప్పు వ్యక్తిని పెళ్లి చేసుకున్న దేవుడు నన్ను సరిదిద్దుతున్నాడు. ఓ, నాకు బ్రేక్నివ్వండి. మీరు అనవచ్చు, నాకు ఎలా తెలుస్తుంది? అతని వద్దకు వెళ్ళినప్పుడంతా బలంగా ఫీల్ అవుతున్నాను, ఎలా తెలుస్తుంది? తెలీదు. అయితే నేను చెప్తాను ఎలా తెలుసుకోవాలో. నేను జవాబిస్తే ఎలా తెలుసుకోగలరో నచ్చుతుందా? తెలుసా మీరు ఎలా తెలుసుకోగలరు? దాని గురించి ప్రార్థించండి, నోట్ను మూసుకుని ఉండండి, వెళ్ళి అందరికీ చెప్పకండి ఏమనుకుంటున్నారో, ఫీల్ అవుతున్నారో. ఖచ్చితంగా అతని వద్దకెళ్ళి మాత్రం వద్దు. నమ్ముతాను మనం మనం పెళ్లి చేసుకోబోతున్నామని అంటే ప్రజలు అలాంటి పనులు చేస్తారు. ఒకవేళ మీరు అతను పెళ్లి చేసుకోవాల్సి వచ్చినా భయపెట్టేస్తారు. దాని గురించి ప్రార్థించండి, నోటికి తాళం వేయండి. ఇప్పుడు వినండి, దేవుడు ఏం చేస్తాడో చూడ్డానికి వెయిట్ చేయండి. కమాన్ నౌ, నిజంగా దేవుని చిత్తాన్ని కోరుకుంటే అది చేయడానికి ఏ సమస్య ఉండదు. మీరు దేవుని చిత్తాన్ని కోరుకుంటే అది చేయడానికి మీకు ఎలాంటి సమస్య ఉండదు. నేనన్నాను, నిజంగా దేవుని చిత్తాన్ని కోరుకుంటే, కమాన్, నిజంగా దేవుని చిత్తాన్ని కోరుకుంటే అది చేయడానికి ఎలాంటి సమస్య ఉండదు. దాని గురించి ప్రార్థించండి. దేవుడు అసాధ్యానికి దేవుడు.
ఒకవేళ అది రైట్ అయితే దేవుడు అతని మనసులోనూ ఉంచుతాడు. దేవుడు పరిస్థితులను సెట్ చేస్తాడు. దానికి కొంచెం టైం పట్టవచ్చును. అయితే చివరికి అది ఎలా పని చేయాలో అలా పని చేస్తుంది. మీరు దేవుడిని గాని నమ్మితే నరకంలోని ఏ అపవాది దేవుడు మీరు పొందాలనుకున్నది పొందకుండా ఆపలేడు. ఇప్పుడు నేను మీకు మంచి సలహానిస్తాను. మీరు ఖచ్చితంగా లేకుంటే దేవుని వాక్యంలో దొరకని కొన్ని విషయాలు ఉంటాయి. బైబిల్ మీరు ఎప్పుడు కొత్త కారు కొనుక్కోవాలో చెప్పదు. ఇక్కడ కొన్ని సూత్రాలు ఉన్నాయి మీరు చూడగలిగేవి. అయితే బైబిల్ మీరు ఎవరిని పెళ్లి చేసుకోవాలో చెప్పదు, చేసుకోకూడదో చెప్తుంది. మీతో సమానంగా కాడినెత్తుకోలేని వారిని చేసుకోవద్దని, భావుకంగా పనులు చేయవద్దని చెప్తుంది. అది మనకి ఎన్నో విషయాలు చెప్తుంది. అయితే ఒప్పుకుంటాను, కొన్ని విషయాల్లో మనం నిర్ణయాలను తీసుకోవాలి. మీకు తెలుసుగా, మనం నిజంగా వచనాన్ని, వాక్యాన్ని దానికోసం వెతకలేం. కనుక ప్రార్థించి దేవుణ్ణి అడగాలి మనకు ఒకలాంటి నిర్ధారణ ఇవ్వమని. అది ఆయన ఎన్నో వేర్వేరు విధాలుగా ఇవ్వచ్చును. మనం ఆయన్ని నమ్మాలి, ఇంకొంచెం ఎక్కువగా ప్రార్థించడానికి ఇష్టపడి. భావాలనేవి చంచలమైనవి. మీరు అనవచ్చు అంటే ఏమిటి అని. అవి మోసకరమైనవి, తప్పైనవి, మారిపోయేవి, అస్థిరమైనవి, నమ్మకం లేని, చెప్పలేని గుణాలు కలిగినవి. అంటే ప్రత్యేకమైన రోజున ఎలా ఫీల్ అవుతారో తెలియదు మీకు. ఎందుకంటే భావాలనేవి మన ఆలోచనలతో మ్యానిపులేట్ చేయబడతాయి. మనసు ఒక యుద్ధ రంగం. సాతాను మీ మనసులో ఆలోచనలు ఉంచుతాడు, మన మనసులోనికి ఆలోచనలు పంపుతాడు. అందుకనే మనం దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి, ఆ తప్పు ఆలోచనలను వదిలివేయాలి. మీకు తెలిస్తే దేవుడు ఏదైనా చేయమని చెప్పాడని అపవాది మీ మనసుతో ఆటలాడడం ఆరంభించినప్పుడు దాన్ని మళ్ళీ ఆలోచించక్కర్లేదు. సరైన ఉదాహరణను చూస్తాం ఆది కాండంలో, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. హవ్వతో, హవ్వకు తెలుసు దేవుడు ఏం చెప్పాడో, అపవాదికి చెప్పింది దేవుడు ఏం చెప్పాడో. <laughs> అప్పుడు అపవాది అన్నాడో, ఖచ్చితంగా ఆయన మాటలకు అర్థం అది కాదు. దాదాపు ఇలా అన్నట్లుంది, చూడు హవ్వ, దీని గురించి నువ్వు తిరిగి ఆలోచించాలి. మనకు ఆత్మతో ఎలా వెళ్ళాలో తెలుసుకోవాలి, అంతేకాని మనసుతో విషయాలను చంపడం కాదు. ఒక విషయాన్ని మరణించేంత వరకు ఆలోచించవచ్చు, వెయ్యిన్నొక్క విధాలుగా ముప్పై రోజులు ఒకే దాని గురించి. అందువల్లనే అంతగా నిజాయితీ లోపించడాన్ని చూస్తాం. చాలా తక్కువ మంది ఉంటారు వాళ్ళేం చేస్తారో చెప్పి తర్వాత దాన్ని అనుసరించి చెప్పింది చేసేవారు. ఎందుకంటే భావుకంగా కమిట్ అవుతారు, లేదా ఒకవేళ ఆత్మచే నడిపించబడేలా కమిట్ అయినా ఓ రెండు రోజుల తర్వాత వాళ్ళకి దాన్ని చేయాలని ఫీలే కారు. అందుకనే బైబిల్ చెప్తుంది, ధాన్యాగారాన్ని నిర్మించడానికి ముందు ఖర్చును లెక్క వేసుకుని సర్వే చేయాలని, దాన్ని పూర్తి చేయడానికి సరిపోయేంత ఉందా అని. దేవుడి సగం ఉడికిన కమిట్మెంట్లను, సగంలో మొదలుపెట్టి పూర్తయ్యే ప్రాజెక్టులను చూసి సంతోషించడు. కమాన్, ఆరంభించడం చాలా ఈజీ, అప్పుడు ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. అయితే అవి పోయినప్పుడు ఎక్కడుంటారు? చప్పట్లు కొట్టి చేర్ చేయడం లేదు ఎవరు. కోర్సులో ఉండే వాళ్ళంటే నాకు ఇష్టం. ఈనాడు అదెంతో కష్టం. ప్రజలు ఒకే ఉద్యోగంలో పదిహేను, ఇరవై, ఇరవై ఐదేళ్లు ఉండేవాళ్ళని చూడడం. గతంలో అలా ఉండేది, అదెంతో మామూలుగా ఉండేది. అయితే ఇప్పుడు కాదు. తర్వాత కొంతమంది ఇలానే వారు ఉన్నారు, వాళ్ళు ఏదో చేస్తామని తర్వాత రెండు మూడు నెలలు చేసి తర్వాత చేయని వారు. అయితే నేను నమ్ముతాను, మనం దేని నుంచైనా గొప్ప లాభం పొందేది మళ్ళీ చేయడంతోనే. దాన్నే మళ్ళీ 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 చేయడంతో అపవాదిని చివరికి అలసిపోయేలా చేసేంత వరకు. అతనికి తెలుసు అంటే బిజినెస్ అని, మీరు ఎన్నటికీ వదిలిపెట్టి వెళ్ళిపోరు అని. మీరేదో భావకమైన బాస్కెట్ కేసులో ఇలా అంటూ ఉంటారని సోమవారం నాడు ఆ కాదు కాదు అని మంగళవారం నాడు. నర్సరీలో పని చేస్తానని సైన్ చేయడం చాలా ఈజీ. పాస్టర్ తనకిష్టమైన దాని గురించి చిన్నపిల్లల గురించి చెప్తున్నప్పుడు కొన్ని వారాలు ఉంటారు. వాళ్ళలో ఒకరికి డయేరియా వచ్చి డైపర్స్ ఇన్ఛార్జ్ తీసుకునేంత వరకు. తర్వాత ఒక్కసారి సడన్గా నర్సరీ పని కోసం మిమ్మల్ని పిలవరు. కొంతమంది మూడు వారాలకు ఒక కొత్త పరిచర్యను పొందుతారు. భావాలు చెడ్డవి కావు, పవిత్రమైనవి కావు. పవిత్రపరచబడలేదు, దేవుని ఉపయోగం కొరకు విడిగా తీయబడలేదు, అవి ఉంటాయి అంతే. దేనికోసం అవి ఉన్నాయో వాటికే లెక్క కట్టబడతాయి. మీ భావాల్ని మీరు కలవాలి, మీ భావాల్ని సొంతం చేసుకోవాలి, అవి మిమ్మల్ని చేసుకోకూడదు. మీరు వాటిని మీలోని భాగంగా చూడాలి, ఆనందించగలిగేలా, బాధాకరమైనవిగా. అయితే వాటి చేత నడిపించబడి మార్గదర్శనం చేయనివ్వకూడదు. మీరు ఏం చేయాలన్నది అవి మీకు డిక్టేట్ చేయకూడదు, మీకోసం ఎంపికలను చేయకూడదు. ఎంతగా భావాల చేత నడిపించబడితే అవంత బలపడతాయి, అధికారం చేస్తాయి. అయితే మీరు నిర్ణయం తీసుకుంటే ఎలా ఫీల్ అవుతారన్న దానికి కాదు అని చెప్పడం తెలిసినప్పుడు దానికి అవునంటే దేవునికి కాదు అని చెప్పాలని కొంచెంసేపు మీలో యుద్ధం జరగవచ్చునా. అయితే చెప్తాను, ఒక ఏడాది తర్వాత మీరు వేరైన వ్యక్తిగా ఉంటారు. మంచిదానికి అవును అని చెప్పి కాదు అని తప్పుదానికి మీ శరీరం తట్టుకోలేక అరుస్తుంది. అయితే దానిలో కొంచెం మరణిస్తుంది, కొంచెంగా బలం మీపై దానికున్న దుర్గం మరణిస్తుంది. దాన్ని పోషించని ప్రతిసారి కొంచెం కొంచెం బలహీనపడుతుంది. శరీరాన్ని పోషించడం అంటే దాని మాట వినడం. సిలువ వేయబడిన ప్రాణాన్ని మనం పోషించే విధానం దానికి తల ఒగ్గడమే. అయితే దాన్ని పోషించిన ప్రతిసారి అది కొంచెం బలహీనపడుతుంది, ఇంకొంచెంగా ఇంకొంచెంగా. గతంలో చేసిన అవి ఆలోచిస్తే దేవుని మీద ఎంతో కోపం వచ్చేది. అనుకున్నది జరగకపోయినా ఏ విషయంలోనూ ఆయనతో మాట్లాడకపోవడం, ఒక వారం, రెండు వారాలు, ఒకసారి అయితే మూడు వారాలు.
ఎంతో దుఃఖంలో ఉండేదాన్ని. అంటే కడుపులో నొప్పి వచ్చేది, తలనొప్పులు వచ్చేవి, మెడ నొప్పులు, వీపు నొప్పులు, చిరాగ్గా ఉండేదాన్ని, విసుగ్గా, ఎవరితోనూ కలిసి టీవీ చూసేదాన్ని కాదు, పరుపు చివర్లో పడుకునేదాన్ని నన్ను ముట్టుకోకుండా. ఇంకా ఏమిటి ఏమిటి కేవలం అనుకున్నది జరగనందున? <laughs> అది కాదు స్వేచ్ఛ అంటే. ఎల్లప్పుడూ మీరు అనుకున్నది జరగడం స్వేచ్ఛ కాదు. ప్రపంచం అలానే అనుకుంటుంది. స్వేచ్ఛ అంటే దేవునికి అవును అని చెప్పి మీకు కాదు అని చెప్పినా సంతోషంగా ఉండడం, మీరు అనుకున్నది జరగకపోయినా సరే. అవును, మీరు ఒక స్వేచ్ఛ గల స్త్రీని చూస్తున్నారు, నేను సంతోషంగా ఉండడానికి అనుకున్నది జరగక్కర్లేదు. రెండు వారాల క్రితం డేవ్ని ఏదో చేయమన్నాను, ఆయన అన్నారు లేదు. గోల్ఫ్కి వెళ్ళాలన్నారు. ఒక రాత్రి అన్నాను, ఈ రాత్రికి నాతో ఇంట్లో ఉండవచ్చుగా, మీరు వెళ్ళాలనుకోను. ఆయన అన్నారు లేదు. నేనన్నాను, ముందుగా ఒకలా అది నన్ను క్రాస్ వేస్లా తాకినట్లయింది. అనుకున్నాను నాకు ఇప్పుడు ఒక చాయిస్ ఉంది. తర్వాత గట్టిగా ఇలా అన్నాను. ఆయన అప్పటికే వెళ్ళిపోయారు. అన్నాను, నా సంతోషానికి నేను అనుకున్నది జరగక్కర్లేదు, నా రాత్రిని ఆనందిస్తాను. ఆమేన్. ఆయన నన్ను ప్రేమిస్తున్నారని తెలుసు. నేనంటే ప్రేమ లేక వెళ్ళలేదు, ఏదో ఒక కారణానికి ఆయన అలా చేయాలని అనుకున్నారంతే. తెలుసా, పురుషులు ఎల్లప్పుడూ స్త్రీల్లా ప్రవర్తించరు. వాళ్ళు కేవలం ఒకలా ఇలా అంటారు, ఓ తెలుసా, నేను ఎలా అంటే, హనీ ఈ రోజు నాతో ఉండాలనిపిస్తుంది, ఈరోజు వెళ్ళకండి. నోప్, వెళ్తున్నా. అదెలా అంటే నలభై రెండేళ్ళయింది, ఇంకా అర్థం కాలేదు. ఓ అయితే ఆయన నాకెంతో మంచి ప్రసంగానికి విషయాన్ని ఇస్తారు. <laughs> దేవుతో పెళ్ళవకపోతే బోధించడానికి ఏమీ ఉండేది కాదేమో. భావాలు కొన్నిసార్లు సహాయపడతాయి, మరికొన్నిసార్లు గాయపరుస్తాయి. ఒకటి ఖచ్చితం, ఎల్లప్పుడూ మారుతూ ఉంటాయి, కొన్నిసార్లు కారణం లేకుండానే. అనుకూలంగానూ ప్రతికూలంగానూ ఉంటాయి. అనుకూలమైనవి మనకిష్టం, ప్రతికూలమైన వాటిని అంతగా పట్టించుకోం. కొన్నిసార్లు వద్దు అనుకున్నప్పుడు వస్తాయి, తప్పైనవి మంచివి. కొన్నిసార్లు ఉండాలి అనుకున్నప్పుడు పోతాయి, అవి ఎక్కడున్నాయో కూడా తెలియదు. వద్దు అనుకుంటే అవి రాకుండా పోవు. ఒకలా వాటికి సొంత మనసు ఉంటుంది. ఒక గంట మనల్ని ఏడిపించి మరో గంట నవ్విస్తాయి. పరిస్థితులు బాగున్నప్పుడు మంచిగా ఉంటాయి. నిరీక్షణ మరియు మారే సమయాల్లో పైకి లేస్తూ ఉంటాయి. ఇప్పుడు వింతైన భావాలను చూడాలనుకుంటే జీవితంలో ఏదో మారే వరకు వెయిట్ చేయండి. వేరే సందేశంలో మాట్లాడుకుందాం. అవి వింతగా ప్రవర్తిస్తాయి. అలా ఉండకూడదు అనుకున్నప్పుడు కొన్నిసార్లు పడుకోవడానికి వెళ్ళినప్పుడు ఏ కారణం లేకుండానే రాత్రికి రాత్రే మారిపోతాయి.
పడుకోబోయే ముందు మంచిగా ప్రేమగా అనిపించినా లేచినప్పుడు ఎవరి తలైనా పగలగొట్టాలనిపిస్తుంది. మీరు అసలు మీలోని లోపం ఏమిటో తెలుసుకోలేరు. వాటికి మన శరీరంతో సంబంధం ఉంది. మీరెంతో అలసిపోయి ఉండవచ్చు, అది భావుకంగా చేస్తుంది. అలసిపోయి ఉండి ప్రతిదాని గురించి మొర పెడతారు. మీ భావాలను ప్రతిదీ గాయపరుస్తుంది. మీరు అలసిపోయి ఉంటే మీ భావాలకు మీ ఆలోచనలతో సంబంధం ఉంటుంది. చాలాసార్లు ఎంతో చేయవచ్చని ఫీల్ అయిన దాని గురించి, మీ మైండ్ గురించి ఏదో చేయడంతో. ఆమేన్. అవి మీ చిత్తానికి సంబంధించి ఉంటాయి. మనం కోరుకున్నది పొందకపోతే భావాలు కృంగిపోతాయి, ముఖం చిట్లిస్తాయి, విచారంగా అవుతాయి. కీర్తనలు ఏడు తొమ్మిది చెప్తుంది, హృదయములను అంతరింద్రియములను ఆలోచించే శక్తులను భావాలను పరిశీలించే దేవుణ్ణి సేవిస్తున్నామని. అంటే దేవుడు మన జీవితాల్లోనికి కొన్నిటిని రాణిస్తాడు, అవి భావుకంగా ప్రభావం చూపుతాయి. ఆ భావాల చేత నడిపించబడకూడదని తెలుసుకునేంత వరకు. అనిపించదా మీకు కోపం తెప్పించే వారందరూ మీకు దూరంగా ఉండాలి అని? అయితే తెలుసా, ఒకేలా ఉండడం నేర్చుకోనంత వరకు పౌలులా ఉండేలా సమస్తము అందరికీ మీరు వారిని ఎదుర్కొంటూనే ఉంటారు. మళ్ళీ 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 వారిని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకునేంత వరకు. ప్రార్థించరా అప్రియమైన వారిని ప్రేమించాలని తర్వాత అప్సెట్ అవడం. ఎవరైనా మీరు ఎలా ఉండాలనుకుంటారో అలా లేని వారు మీ చుట్టుపక్కలకు వస్తే. కీర్తనలు తొంభై నాలుగు పన్నెండు పదమూడు, ధన్యుడు సంతోషం అదృష్టవంతుడు అసూయపడేలా ఉంటాడు. యెహోవా నీవు శిక్షించువాడు, శిక్ష వినోదంగా ఉండదు. నీ ధర్మశాస్త్రమును బట్టి నీవు బోధించువాడు. దేవుడు మన్నెందుకు శిక్షిస్తాడు? భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు, నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయుటకు. కనుక ఇలా అనుకుందాం, ఎవరో మీ పట్ల అన్యాయంగా ప్రవర్తిస్తున్నారని, ఎవరో మీ గురించి కఠినంగా మాట్లాడారని ఇప్పుడు మీరెంతో అప్సెట్ అవుతారు. అది మళ్ళీ జరుగుతుంది, మళ్ళీ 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 మళ్ళీ. అదే వ్యక్తి కాకపోవచ్చు, అదే సినారియో లాంటిది జరుగుతుంది మళ్ళీ మళ్ళీ. దాని చేత అప్సెట్ కాకుండా ఎలా ఉండాలో నేర్చుకునేంత వరకు దాని గురించి ప్రార్థించండి. దేవుని వైపుకి తిప్పి మీ శత్రువులతో ఆయన డీల్ చేసే వరకు ఆగండి. దేవుడే మీకు మార్గదర్శి.
బహుశా మీరు మారడం అనేది పరిస్థితులు మళ్ళీ అలా జరగకుండా ఆపలేవేమో. అయితే పాయింట్ ఏమిటంటే, నిజంగా మనల్ని అంత దుఃఖపరిచేవి పరిస్థితులు కావు, ఆ పరిస్థితికి మనం ఎలా స్పందిస్తామో అనేది దుఃఖపరుస్తుంది. కమాన్, మీరు ఈ పాయింట్ని అర్థం చేసుకోవాలి ఈనాటి సందేశంలో ఉంది. నేను అనుకున్న ప్రజల్ని నా గురించి ఏవో అనడం మానిపించగలనని, నిజం కాని వాటిని అయితే పట్టించుకోనవసరం లేదు. నేను కేర్ చేయకుంటే అవి నన్ను బాధించవు. మీరు అలాంటి వాటి నుంచి వెళ్తారు. బహుశా అది అదేలాంటి సెనారియో కాకపోవచ్చు, అయితే విషయాల నుంచి వెళతాం. మొదటి కొరింథీ రెండు పదమూడు మూడు మూడు అంతటా కూడా నేను అది చదవబోవడం లేదు. అయితే అది ప్రకృతి సంబంధి అయిన మరియు ఆత్మ సంబంధమైన మనిషిని గురించి చెప్తుంది. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడం చెప్తుంది. ఆత్మ సంబంధి విషయాలను తెలుసుకుంటాడు. నిజమైన ఆత్మ సంబంధి అయిన మనిషి తను అనుకున్న దాని ప్రకారం వెళ్ళడు. అతడు తెలివితో జీవిస్తాడు. బైబిల్ చెప్తుంది అతడు విషయాలను పరిశీలిస్తాడని, విషయాలను ప్రశ్నిస్తాడు, అటు ఇటు ప్రశ్నిస్తాడు, విషయాలను చూస్తాడు, దేవుని వాక్యాన్ని పరీక్షిస్తాడు. నిజమైన ఆత్మ సంబంధి దేవునికై నిరీక్షిస్తాడు, దేనిలోనైనా శాంతి ఉందా అని చూడ్డానికి చూడ్డానికి వెయిట్ చేస్తాడు, ఏదైనా సరిగ్గా సెటిల్ అవుతుందా అని. దాని గురించి ప్రార్థించి దేవుడేం చేస్తాడో చూడ్డానికి వెయిట్ చేస్తాడు. అయితే ఐహికంగా ఉండేవాడు కాదు. ప్రకృతి సంబంధి అయిన వాడు రక్షణ పొందని వ్యక్తి. దేవునితో ఎలాంటి సంబంధం ఉండదు, సువార్తను గురించి అభినందన ఏమీ ఉండదు. పూర్తిగా తనకు కావలసిన దాంతో నడిపించబడతాడు ఆలోచించి, ప్రకృతి ఐడియాలతో. ఆత్మ సంబంధి తిరిగి జన్మించడమే కాదు, ఆధ్యాత్మిక పరిణతి క్రమంగా చేస్తాడు. ఇతనికి ఇతరులతో కలిసి ఎలా ఉండాలో తెలుసు, ఏం చేయవలసినా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఇతరులతో కలిసి ఉండి తన జీవితంలో శాంతిని ఉంచుకోవడానికి, ఎందుకంటే అతనికి శాంతి ఆనందాల ముఖ్యత్వం తెలుసు. అతనికి తెలుసు తన శాంతిని వదిలేస్తే అధికారాన్ని వదిలినట్లే. అతనికి తెలుసు దేవుని ఆనందమే అతని బలమని. కనుక తను నెమ్మదిగా ఉంచుకుంటాడు, ఎందుకంటే అతనికి తెలుసు అలా లేకుంటే అపవాదికి ద్వారాన్ని తెరుస్తాడని. చాలా కాలం క్రితం తెలుసుకున్నాను, ఇంట్లో నా భర్తతో గాని పోట్లాడితే ఈ పుల్పిట్కి దూరంగా ఉండడం మంచిదని. ఎందుకంటే అపవాదికి నేనంటే అసహ్యం. నేను అతనికి గాని ద్వారాన్ని తెరిస్తే చెప్పలేను అతను నాకు ఏం చేయగలడో. నేను ముప్పై ఎనిమిది వేర్వేరు భాషల్లో సువార్తను బోధించే ప్రసక్తే లేదు. టీవీలో ప్రపంచం అంతటా, ఇంట్లో మాత్రం మూసిన తలుపుల వెనుక భర్తతో పోట్లాడుతుంటే. ఓ నేను గాని దాన్ని బోధిస్తే దాన్ని జీవించాలి. ఆత్మ సంబంధికి కుంచితమైన మనస్సుండదు. కారణాన్ని వినడానికి ఇష్టపడతాడు, సత్యంతో నిండి ఉంటాడు, నిజాయితీలో నడుస్తాడు, కమిట్మెంట్లు పూర్తి చేస్తాడు. ఎలా ఫీల్ అయినా సరే ప్రేమ నిబంధన అతని జీవితంపై అధికారం చేసి ఆత్మ ఫలాన్ని ప్రదర్శిస్తుంది.
ప్రకృతి సంబంధి ఏదేమైనా నేను ఇది చెప్పాల్సిందే, ఎంతో ఎంతో మంది క్రైస్తవులు అలా ఉంటారు. నేను అలా ఎన్నో ఏళ్ళు అలానే ఉండేదాన్ని. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేదాన్ని, ఇవాంజలిజం టీంలో ఉండేదాన్ని. నా భర్త పెద్దగా ఉండేవారు. చర్చిలో అన్ని పనులు చేసేవాళ్లము. ఎంతో అహికంగా ఉండేదాన్ని. విచారకరం ఏమిటంటే దేవుణ్ణి నిజంగా ప్రేమించేదాన్ని. రక్షణ పొందానని నమ్మాను, మరణిస్తే పరమునకు వెళ్తానని నమ్మాను. అహైకమైన వాడు రక్షణ పొందుతాడు, కానీ ఎన్నడూ ఇక్కడ విజయాన్ని పొందలేడు. ఎందుకంటే పూర్తిగా శరీరంలో ఉంటారు. ప్రతిదీ ఆ ప్రాణపు రాజ్యంలోనే ఉంటుంది. ఇంకా దేవుణ్ణి డీల్ చేయనివ్వలేదు. అర్థం అవుతుందా ఎక్కడున్నాను? అందుకనే క్రైస్తత్వానికి అంత చెడు మర్యాద ఉంది ప్రపంచంలో. ఎందుకంటే మాటను మాట్లాడతాం, అయితే నడకను నడిచే శక్తి మనకుండదు. ఎందుకంటే దేవుణ్ణి దాంతో మనల్ని డీల్ చెయ్యనివ్వం. వాక్యాన్ని వింటాం, అయితే మన విధేయత స్థాయి కంటే ఎక్కువగా విద్యను పొందాం. ఇంకెన్ని బైబిల్ స్టడీస్కి వెళ్ళాలి ప్రజల్ని వెంటనే క్షమించడానికి ముందు? చెప్పండి మీరు. మీ ప్రవర్తన కంటే బోధన బాగుంది. కమాన్, ఇంకెన్ని బైబిల్ స్టడీస్కి వెళ్ళాలంటారు? అవసరతలో ఉన్న వారికి సహాయం చేయడం ఆరంభించడానికి ముందు మూడు ప్రవచనాలు అవసరం లేకుండా, ఇద్దరు దూతలు ప్రత్యక్షం కాకుండా. <laughs> ఓ జీసస్, ఈ వారాంతంలో వినోదంగా ఉంది ఇది. ఐహికమైన వ్యక్తి రక్షణ పొందుతాడు, రక్షణ పొందనట్లే జీవిస్తాడు. పిల్ల చేష్టలతో విశ్వాసిగా ఉంటాడు. దాన్ని మనం అసూయలో చూడగలం. కలహపు ఆత్మలో విభజనను తెస్తాడు, వ్యర్థంగా మాట్లాడతాడు, కథలు చెబుతాడు, అన్నిట్లో తల దూరుస్తాడు. అతడు ఎక్కువగా మానవ అభిప్రాయం కోసం జీవిస్తాడు క్రీస్తు కంటే. అసూయను ప్రదర్శిస్తాడు, స్వయం చిత్తంతో అధికారం చేయబడతాడు. భావాలతో అతని మూడ్స్ ఎప్పుడూ మారుతూ ఉంటాయి. మొదటి కొరింథీ పదమూడు పదకొండు దాన్ని స్క్రీన్ మీద చూపించండి, అందరూ చూస్తారు. నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడితేని, పిల్లవాని వలె తలంచితేని, యోచించి తిని పిల్లవాని వలె. ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఇప్పుడు ఈ ప్రత్యేకమైన పాయింట్లో కొంతమందికి చెప్పాలని అనుకుంటున్నాను. ఇసుకలో మీరు ఒక గీత గీసి చెప్పాలంటే ఒక నిర్ణయాన్ని తీసుకోమని.
దానికి ఏం చేయాల్సిన మీరే నిర్ణయం తీసుకోవాలి. దానికి ఏం చేయాల్సి వచ్చినా, ఎంత సమయం పట్టినా సరే నేను స్థిరంగా ఉంటాను అని. <laughs> భావాలను నా సొంతం చేసుకుంటాను, వాటికి నాపై అధికారాన్నివ్వను. నా భావాలను నేను మేనేజ్ చేస్తాను, అవి నన్ను మేనేజ్ చేయనివ్వను. దానికి ఎంతకాలం పట్టినా సరే నేను నేర్చుకుంటాను. వెంటనే దేవునికి ఎలా విధేయత చూపాలో, నేనేం ఆలోచించినా సరే, కావాలనుకున్నా, ఎలా ఫీల్ అయినా సరే. నేను కానీ క్రిస్టియన్గా ఉండాలంటే దేవుడు గర్వించే వారిలో ఒకరిగా ఉండాలనుకుంటాను. ఆయన నమ్మగలిగే వారిలో ఒకరిలా. నేను పిల్ల చేష్టలు మానివేస్తాను. ఎవరైనా ఈరోజు ఆ కమిట్మెంట్ని చేస్తారా? మన భావాల మీద ఆధారపడలేని నిర్ణయాలను తీసుకోవడానికి మనం మంచినే చేయడం తెలుసుకోవాలి. మనకు ఒకవేళ అది చేయాలని అనిపించకున్నా. నాకు తెలుసు అది సవాలే, అయితే అది మిమ్మల్ని నిజమైన విజయపు చోటుకు తెస్తుంది.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.